గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
యత్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళి తీక్ష్ణాం శర్మిహిరో రవిః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల పదవ రాశి makara rashi ఫలితాలు చెప్పుకుందాం. ఈ makara రాశికి చూడబోతే శని ఒక్కడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. దాదాపు ఈ శని తప్పితే ఏ గ్రహం శని తృతీయమందు ఉన్నాడు. ఈ makara rashi చెప్పాలంటే పూర్తిగా ఏమీ బాగాలేదు అని చెప్పాలి. ఏ గ్రహాలు కూడా ఏమీ ఉపయోగపడటంలే, అన్నీ నష్టంలోనే ఉన్నాయి. మరి ఈ గ్రహాల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చెప్పటానికి వీలు లేని ఇబ్బందులు ఉన్నాయి. ఈ శని వల్ల మాత్రం కొంచెం ఖర్చులు దండ ఖర్చులు కాకుండా ఆపుతాడనే కానీ మరి రవి, కేతువు, కుజుడు, గురువు, రాహువు ఈ గ్రహాలన్నీ కూడా పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ పన్నెండు రాశుల్లో కూడా ఈ makara rashi ముందు వెంటనే జాతకం చూపించుకుంటే చాలా బాగా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. కాదండి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హస్త సాముద్రికం ద్వారానైనా సరే మీరు జాతకం చూపించుకోండి. మరి జూలై నెల ఇరవై నాలుగో తారీఖు నుండి మరి ఆగస్టు ఇరవై మూడు వరకు కూడా శ్రావణ మాసం ఉంది. ఈ శ్రావణ మాసం నెలలో ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం. ఇరవై నాలుగో తారీఖు నుండి మరి ఆగస్టు ఇరవై మూడు దాకా ప్రతిరోజు కూడా వరలక్ష్మి అమ్మవారిని పూజించడం. అందులో ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు శ్రావణ శుద్ధ చతుర్దశి శుక్రవారం, ఆ రోజున వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రధానమైన రోజు. అందులో ఎప్పుడు కూడా చతుర్దశి, శుక్ల చతుర్దశి శుక్రవారంతో కలిసి రావడం చాలా కష్టం. శుక్రవారంతో చతుర్దశి కలిసి వచ్చింది. ఆ రోజున ఏమాత్రం అవకాశం లేకుండా ఉంటే సరే, కానీ అవకాశం లేకపోవటం అంటే సూచకంగా కానీ పురుషులు కానీ మహిళలు కానీ ఉంటే పనికిరాదు. కానీ కనీసం పత్రం పుష్పం ఫలంతో ఎవని చేతనైన శక్తి కొలది వరలక్ష్మి అమ్మవారిని పూజించడం చాలా మంచిది. దానికి శ్లోకం ఉంది. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అని ఈ శ్లోకంతో అమ్మవారిని పూజించడం. మరి బధ్నామి దక్షిణే హస్తే, మరి కుడి చేతికి నవసూత్రం శుభప్రదం, తొమ్మిది పోగులు వేసిన మరి సూత్రం అది, మరి కంకణం అమ్మవారి దగ్గర పెట్టి అది కట్టుకోవటం చాలా మంచిది. మరి ఆ రోజున ఆ వరలక్ష్మి వ్రతం చేసుకోవటం, మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎన్ని విధాలైనా మీ బాధలన్నీ పోతాయి. స్వస్తి. ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి. ఆ కా మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఇవి చాలా విశేషమైన నెలలు. ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనంలో భూలోకంలోకి వస్తాడు. కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి. ఏమిటయా అంటే ఆషాఢ మాసం మరి తొలి ఏకాదశి, మరి చెట్లు జిగుర్చి బాగా మొక్కలు మొలిచే టైము. తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం, ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు. మరి భాద్రపద మాసం వచ్చేవాళ్ళ దేవతల కంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు. శ్రావణ బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రతివాడు కూడా పితృదేవతలకి మరి ఆ వాళ్ళకి శ్రాద్ధం పెట్టాలి. కనీసం తర్పణైనా చేయాలి. దర్భ వేలికి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత జంజం ఏం చేస్తాము? దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళగద్దుకుంటాము. ఆ నీళ్లు పిండేటప్పుడు ఒక మాట చెప్తాము, ఏకేచ అస్మత్కులే జాతాః అపుత్రాః గోత్రిణో మృతః తే గృహ్ణంతు మయా దత్తం సూత్ర నిష్పీడనోదకం. ఈ సమయంలో పితృదేవతలకు తర్పణ చేశాము. నా వంశీకులు కానీ నా గోత్రీకులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక, మరి దహనం చేయక, ఎవరు తగలబెట్టక, ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ, ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడు అనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక. ఏకైత అస్మత్కులే జాతాహ, నా కులంలో పుట్టిన వాళ్ళు, అపుత్రాహ పిల్లలు లేని వాళ్ళు, గోత్రిలో మృత గోత్రీకులు లేని వాళ్ళు, గోత్రిలో మృత తే గృహంతో ఈ ధన్యం నీళ్ళలో ముంచి కింద భూమి మీద పిండుతున్నాను. వీడు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం. దేవతా పూజల కంటే పితృదేవతలకి తలకి భాద్రపద మాసంలో బహుళ పక్షంలో కనీసం తిలోదకాలైనా ఇవ్వటం మీరు పితృ రుణం తీర్చుకున్నవాడు అవుతారు. శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు, భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు, ఆశ్వయుజంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు. పాడ్యమి నుంచి మరి దశమి వరకు శరన్నవరాత్రులు, పది రోజుల నవరాత్రులు, తర్వాత పది రోజులు నవరాత్రులు. మరి కార్తీక మాసం వచ్చేప్పటికల్లా ఈశ్వరుడు పూజలు. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు. ఆ రోజున దేవుడు ఎక్కడున్నాడో మనకు తెలియదు. దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము. మంత్రంలో ఏం చెప్పారు? సహస్ర శీర్షం దేవము, వంద తలకాయలు ఉన్నాయి, విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుంది. ఆయన మనం చూడగలమా? చూడలేము. ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు. ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ ఆమె పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయట. కాబట్టి కార్తీక మాసం. మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు, మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు, మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు. ఇక్కడి నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశమైన రోజులు. దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు, మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు, మరి పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి. దేశము మనము అందరం బాగుంటాం. నోరు లేని జీవరాశులు ఉన్నాయి, అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి. స్వస్తి.